సచివాలయ ఉద్యోగులకు తాజాగా మరొక కీలక బాధ్యత అప్పచెప్పారు. ఒక రకంగా ఇది షాకే వాళ్ళకి. ఎందుకంటే ఇప్పటికే సచివాలయ ఉద్యోగుల్ని ఆల్రెడీ మొన్న కొంతమందిని వేరే డిపార్ట్మెంట్కి అయితే మార్చేశారు. ఇప్పుడు మిగిలిన వాళ్ళు ప్రతి నెల టెన్షన్గా పింఛన్లు ఇచ్చే కార్యక్రమం, ఎందుకంటే సచివాలయంలో చాలా బాధ్యతలు అయితే మార్చేశారు రేషనలైజేషన్ పేరుతో. అయితే ఇప్పుడు తాజాగా మరో కొత్త బాధ్యత ఏంటి అంటే సర్వేల పేరుతో పెరుగుతున్న తీవ్ర పని భారంతో సతమతమవుతున్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి మరొక బాధ్యత అప్పచెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్రంలో రెండు వేల ఇరవై రెండు తర్వాత మోటార్ సైకిళ్ళు అలాగే కార్లు ఇతర వాహనాలను కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేయించుకున్న పదమూడు లక్షల మంది వాహన యజమానుల ఆధార వివరాలను సేకరించాలని ఆదేశించింది. ఈ సమాచారాన్ని వాహన్ పోర్టల్ ఆధారంగా రాష్ట్ర రవాణా శాఖ సచివాలయాలకు పంపిస్తుంది. వాహన యజమానులు ఆధార్ వివరాలు అందుబాటులో లేని కారణంగా సంక్షేమ పథకాల ఎంపికలో సమస్యలు తలెత్తుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ పథకాల లబ్ధిదారుల ఎంపికలో నాలుగు చక్రాల వాహన యజమానులు అనర్హులుగా చేయడమే ఇందుకు ప్రధాన కారణం. వివరాల సేకరణ కోసం ప్రత్యేకంగా రూపొందించిన మొబైల్ యాప్ని ఇటీవలే ఉద్యోగుల లాగిన్లో కూడా జోడించింది. వాస్తవానికి ఏంటంటే ఇది కొత్త బాధ్యత కరెక్టే, కాకపోతే ఇప్పుడు వాహన యజమానులు ఫోర్ వీలర్ ఉన్న వాళ్ళకి, రెండు టూ వీలర్స్ ఉన్న వాళ్ళకి ఈ ప్రభుత్వ పథకాలు అందకుండా తొలగించాలి, వాళ్ళని అనర్హులుగా చేయాలని. అది ఎప్పటి నుంచో ఉంది కదా, వైసీపీ హయాంలో కూడా అలా జరిగింది. ఫోర్ వీలర్ ఉన్న వాళ్ళకి అప్పుడు పథకాలు కట్ చేశారు. ఎందుకంటే మీ పేరు మీద ఫోర్ వీలర్ ఉంది, కారు ఉంది అని చెప్పి వాలంటీర్ చెప్పేవాళ్ళు. ఏముంది అందులో? ఇప్పుడు మళ్ళీ అంటే అటువంటి వాళ్ళు పెరుగుతుంటారు కదా ఇప్పుడు, అందుకని మళ్ళీ సర్వే చేపిస్తున్నారు. వాళ్ళ వివరాలు ఆల్రెడీ అందులో ఉంటాయి, వాళ్ళకి అందులో వస్తాయి, ఆ వివరాలు చూస్తారు. కాకపోతే అప్పుడు అప్పుడు చేయలేదా మరి? Jagan హయాంలో చేయలేదా? చేశారు. అలాంటి వాళ్ళకే కట్ చేశారు పథకాలు, వాళ్ళు అనర్హులుగా గుర్తించారు. అలా అంతెందుకు కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చిందని చెప్పి కట్ అయిన వాళ్ళకి చాలా మందికే ఉన్నాయి. మీకు ఇంతకు ఎస్ఎఫ్టీ కన్నా ఎక్కువ ఉంది మీ ఇల్లు అని చెప్పి పథకాలు కట్ చేసిన వాళ్ళకి చాలామంది ఉన్నారు. మళ్ళీ వాళ్ళు దాన్ని మార్చుకొని ఏదో చేసి కింద మీద పడ్డారనుకోండి, అది వేరే విషయం. అలాగే కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఒక రకంగా సచివాలయ ఉద్యోగులకు ఇప్పుడు ఇది కొత్త బాధ్యతే కాదనలో, కాకపోతే ఇంతకుముందు వాలంటీర్లు చేసేవాళ్ళు ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు చేస్తారు అంతే.